అంతా సెటా sir?
Okay sir.
Start.
Sir.
ఈరోజు సాయంత్రము ఐదున్నర గంటలకి రాయగుంటపల్లి టోల్ ప్లాజా దగ్గర ఆర్టీసీ బస్సు, డీసీఎం వ్యాను రెండు గుద్దుకున్న దానివల్ల మనకు కనిగిరి గవర్నమెంట్ హాస్పిటల్కి తొమ్మిది మంది క్యాజువాలిటీస్ పేషెంట్స్ వచ్చారు. ఈ తొమ్మిది మందిలో R T C driver, conductor, D C M van driver, ఆరుగురు పేషెంట్ ప్యాసింజర్స్ హాస్పిటల్కి రావడం జరిగింది. వీళ్ళల్లో డీసీఎం డ్రైవర్కి రెండు కాళ్ళు ఇరిగినాయి. ఆర్టీసీ డ్రైవర్కి కాలు యాంకిల్ దగ్గర ఫ్రాక్ ఇంజరీ వచ్చింది. కండక్టర్ స్వల్ప ఇంజరీస్ తోటి బయటపడడం జరిగింది. మిగతా పేషెంట్స్ కొంతమందికి, ఆరుగురిలో ఒకరికి కాలు ఫ్రాక్చర్ అయింది, ఇంకొకరికి nasal bone fracture, maxillary fracture వచ్చింది. ఒక అమ్మాయికి మ్యాండిబుల్ ఫ్రాక్చర్ రావడం జరిగింది. ఇలా ఆరుగురిని, ఒక డీసీఎం డ్రైవరు, ఆర్టీసీ డ్రైవరు, మిగతా ప్యాసింజర్స్ని ఆరుగురిని మొత్తము ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్కి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా రిఫ- మెరుగైన చికిత్స కోసము రిఫర్ చేయడం జరిగింది. మిగతా పేషెంట్స్ స్వల్ప ఇంజరీస్తో ఉన్నారు కాబట్టి వాళ్ళని కనిగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. అందరికి కూడా చికిత్స చేశాము. అన్ని రకాలైనటువంటి వాళ్ళకి వైద్య సహాయం అందించి, ఒక అబ్బాయి మాత్రము అన్కాన్షియస్ స్టేట్లో, పైకి గాయాలు లేకపోయినా సరే హెడ్ ఇంజరీ ఉన్నదని చెప్పేసి అనుమానిస్తున్నాం. ఆ అబ్బాయి అన్కాన్షియస్ స్టేట్లో ఉన్నాడు. ఆ అబ్బాయిని త్వరితగతిన ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్కు రిఫర్ చేయడం జరిగింది.
Thank you sir.